హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ఖచ్చితంగా ఈ గులకరాయి డ్రామా పైన సిబిఐ ఎంక్వైరీ వేసి తీరుతాం. ఆ రోజున మీరందరూ కూడా ముద్దాయిలుగా బోనులో నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికి ఒక దళిత బిడ్డని బలి చేశారు మీ డ్రామాలో భాగంగా. 5 సంవత్సరాల పాటు ఒక్కసారి కూడా కోర్టుకి ఎందుకు రాలేదండి రాష్ట్ర ముఖ్యమంత్రి? ఆ రోజున కోడికత్తి డ్రామా జరిగిన రోజున అమ్మో అయ్యో కుయ్యో మర్రో అంటూ విశాఖపట్నంలో అన్ని హాస్పిటల్స్ ఉంటే కనీసం ఇక్కడ హాస్పిటల్కి వెళ్లకుండా హైదరాబాద్ పారిపోయి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పడుకుని కుట్లేయించుకునే డ్రామా ఆడి ఆ కుట్లేసినటువంటి ఇద్దరు డాక్టర్లకి చైర్మన్ పోస్టులు ఇచ్చేసి దానికి ఒక దళిత బిడ్డని బాధ్యుని చేసి అతను జైల్లో పడేసి మీరు ముఖ్యమంత్రి అయ్యాక మరి నిజంగా మీరు చెప్పినట్టు కుట్ర అయితే ఎందుకు విచారణ చేయలేదండి? 5 సంవత్సరాలు కోర్టులు తప్పించుకుని ఎందుకు తిరిగారు మీరు? అందుకనే ప్రజలందరూ అది ఒక డ్రామా అని చెప్పి ఒక కంక్లూజన్కి వచ్చారు. ఇవాళ మళ్ళీ అదే విధంగా ఇంకొంతమందిని బలి చేయటానికి సిద్ధపడుతూ ఉన్నారు. పోలీస్ అధికారులు మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ రకంగా తాడేపల్లి ప్యాలెస్ కి సరెండర్ అయిపోయి ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని మేము బలి చేస్తాం, ఈ డ్రామాని ఇంకా కూడా ముందుకు నడిపిస్తామంటే తెలుగుదేశం పార్టీ చూస్తూ కూర్చోదు. మరీ ముఖ్యంగా ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు వెనకుండి నడిపిస్తున్నదంతా మీరే అని చెప్పి మొత్తం డిపార్ట్మెంట్ అంతా కోడై కోస్తుంది ఈ రోజున. కాబట్టి దయచేసి ఇంకా ఈ నాటకాల్ని కట్టిపెట్టండి. నిన్న మీ పోలీస్ కమిషనర్ ప్రెస్ మీటే పెద్ద కామెడీ షో అయిపోయింది. ఇంకా ఎన్ని రోజులు సార్? ఏ అంత అమాయకుల్లా కనపడతా ఉన్నారా రాష్ట్ర ప్రజలందరూ? మీకు చెప్పుకోవడానికి ఏం లేదు ఇవాళ. ఇదిగో 5 సంవత్సరాల్లో ఇది చేశాను, ఈ మంచి చేశానని చెప్పుకోవడానికి ఏం లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. అందుకని వాళ్ళు ఇటువంటి డ్రామాల మీద ఆధారపడుతూ ఉన్నాడు ఆయన. నిన్న సభలో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు, దేవుడి స్క్రిప్ట్ అంటే ఇది. అసలు కొద్దిగా పైన కానీ కింద కానీ తగులుంటే అసలు నా పరిస్థితి ఏంటి? నా కోసం ఇంకా అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ ఆ దేవుడు రెడీ చేశాడు, అందుకనే నేను ప్రాణాలతో బయటపడగలిగానని చెప్పి మళ్ళీ దేవుడి స్క్రిప్ట్ డైలాగ్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నిజమైనటువంటి దేవుడి స్క్రిప్ట్ ఏ రకంగా ఉంటుందో జూన్ 4వ తేదీని మాట్లాడుకుందాం. జూన్ 4వ తేదీ నుంచి మొదలవుతుంది నిజమైనటువంటి దేవుడి స్క్రిప్ట్. చాలా అద్భుతంగా రాశారు ఆయన. ఆ భగవంతుడు నిజంగా చాలా అద్భుతంగా మీకోసం సిద్ధం చేసి ఉంటారు. మీరు చేసినటువంటి పాపాలకి, 5 సంవత్సరాలుగా మీరు చేసినటువంటి ఘోరాలకి, నేరాలకి, ప్రజల్ని నానా రకాలుగా హింస పెట్టినందుకు 5 సంవత్సరాల పాటు మీకోసం ఒక అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ రెడీ అయింది. ఆ స్క్రిప్ట్ ఏంటో రేపు జూన్ 4వ తేదీ నుంచి చూస్తారు మీరు. కాబట్టి వాళ్ళంటే మళ్ళీ ఆ భగవంతుడు ప్రతిదానికి 4 రోడ్ల కోడల్లో నుంచుని ఎటువైపు చూసినా మీరు చేసినటువంటి అభివృద్ధి కనపడుతుందా? మీ జగన్ మార్క్ కనపడుతుందా? ఏం కనపడుతుంది సార్? ఏ సెంటర్కి వెళ్ళి ఎటు చూసినా ఏం కనపడుతుంది? ఈ రోజున విచ్చలవిడిగా మద్యం ఏరులై పారటం కనపడతా ఉంది, బెల్ట్ షాపులు కనపడతా ఉన్నాయి, మీ చీప్ లిక్కర్ అమ్మేటటువంటి వైన్ షాపులు కనపడతా ఉన్నాయి. ఏ సెంటర్కి వెళ్ళి ఎటు చూసినా, లేదంటే ఏ సెంటర్లో ఎటు చూసినా ప్రతి బడ్డీ కొట్లో గంజాయి కనపడతా ఉంది, డ్రగ్స్ కనపడతా ఉన్నాయి.